Hello farmers, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్, అంటే కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ నుంచి ఎక్స్పోర్ట్ ఎక్కడికి వెళ్తోంది అనే ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. అండ్ మీరు ఈ వీడియోలో చూడొచ్చు. అండ్ ఈరోజు బయర్స్కి, అంటే బయర్స్ అన్న వాళ్ళకి వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ వాళ్ళు ఓఆర్ఎస్లు ఇచ్చే వీడియో అయితే ఇదే అండి. అండ్ అలాగే స్టాక్ ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియో ద్వారానే షేర్ చేస్తున్నాను. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ టోటల్గా తీసుకుంటే గనక ఎక్కువగా off colour and red colour రెండు కలర్ రెండు రకాల టమోటాలన్నీ కూడా వస్తున్నాయి. అండ్ మీరే చూడొచ్చు ఈ వీడియో ద్వారా స్టాక్ ఎలా ఉంది అనేది. అండ్ ఫుల్ రెడ్ కలర్ వచ్చేసి తమిళనాడుకి, అంటే తమిళనాడు ఎక్స్పోర్ట్ అవుతుందండి. అండ్ ఆ తర్వాత మిగతావి ఆఫ్ కలర్ అయితే గనక కోల్కతా, బంగ్లా, ఢిల్లీ, సో ఈ ప్లేసెస్కి లాంగ్ ఎక్స్పోర్ట్ అనేది జరుగుతుంది ఆఫ్ కలర్కి. అండ్ కొంచెం రెడ్ ఎక్కువగా ఉంటే కనుక అవన్నీ కూడా తమిళనాడుకే ఎక్కువగా వెళ్తుంది. అండ్ తమిళనాడుకి రెడ్ కలర్ ఎందుకు అంటే కనుక అది చాలా దగ్గర ఉన్నటువంటి ప్లేస్ కదండి. సిక్స్ అవర్స్ సెవెన్ అవర్స్ అలా పడుతుందన్నమాట ఎక్స్పోర్ట్ చేయడానికి. సో ఆ విధంగా వాటికి వచ్చేసి అంటే దగ్గ దగ్గరగా ఉన్న ప్లేస్ వచ్చేసి ఫుల్ రెడ్ కలర్ యూజ్ అవుతుంది. అండ్ దూరంగా ఉన్న ప్లేసెస్కి హాఫ్ కలర్ తీసుకెళ్తే ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళేసరికి సెట్ అవుతుంది అనమాట వాళ్ళకి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ స్టాక్ అయితే మామూలుగానే అంటే నార్మల్గానే వస్తుంది, అతి భారీ భయంకరంగా తగ్గిపోలేదు అండ్ అతి భారీ భయంకరంగా రాలేదు, అంటే ఎక్కువగా రాలేదు. సో ఇది ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని.
ನೂರ ನೂರ ಐವತ್ತು, ನೂರ ಐವತ್ತು, ಇನ್ನೂರು, ಇನ್ನೂರ ಐವತ್ತಾರು, ಮೂವತ್ತೈದು, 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 ಮುನ್ನೂರು, ಮುನ್ನೂರ ಹತ್ತು, ಹದಿನೈದು, ಮೂವತ್ತೈದು, ಮೂವತ್ತಾರು, ಮೂವತ್ತು, ಮೂವತ್ತೈದು, ನಲ್ವತ್ತು, ನಲ್ವತ್ತೈದು, ಐವತ್ತು, ಮುನ್ನೂರ ಐವತ್ತೈದು, ಅರವತ್ತು, ಮುನ್ನೂರ ಅರವತ್ತು, ಮುನ್ನೂರ ಅರವತ್ತು, ಮುನ್ನೂರ ಅರವತ್ತು ರೂಪಾಯಿ ಸೀಸ್ ಗಾಡಿ.
Thank you.
ಮುನ್ನೂರ ಹತ್ತು, ಹದಿನೈದು, ಮೂವತ್ತೈದು, ಮೂವತ್ತಾರು, ಮೂವತ್ತು, ಮೂವತ್ತೈದು, ನಲ್ವತ್ತು, ಮುನ್ನೂರ ನಲ್ವತ್ತೈದು, ನಲ್ವತ್ತಾರು, ಐವತ್ತು, ಮುನ್ನೂರ ಐವತ್ತೈದು, ಅರವತ್ತು, ಮುನ್ನೂರ ಅರವತ್ತು ರೂಪಾಯಿ.